Hi friends, welcome to my channel. మన సంప్రదాయ వంటల్లో ఎప్పటికీ బోర్ కొట్టని అద్భుతమైన పిండి వంట ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా కజ్జికాయలే. పండగైనా లేదా ఇంట్లో పిల్లలకు ఏదైనా స్నాక్ చేయాలన్నా అందరికీ గుర్తొచ్చే మొదటి ఆప్షన్ ఇదే. పైన కరకరలాడే పొర, లోపల నోట్లో వేసుకోగానే కరిగిపోయే తీపి పూర్ణంతో ఈ కజ్జికాయలు భలే రుచిగా ఉంటాయి. రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. దీనికి తోడుగా ఒక రెండు స్పూన్ల బొంబాయి రవ్వ కూడా వేస్తే కజ్జికాయలు పైన తింటుంటే భలే కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు రుచి కోసం కొద్దిగా ఉప్పు వేసి ఆపై బాగా కాగబెట్టిన రెండు స్పూన్ల నెయ్యిని కానీ లేదా నూనెను కానీ పిండిలో పోయండి. ఆ వేడి నూనె వేయగానే పిండిలో బుడగలు రావాలి. అలా అయితేనే కజ్జికాయ పైన పొర బాగా గుల్లగా వస్తుందన్నమాట. ముందుగా వేడి నూనె కాబట్టి జాగ్రత్తగా స్పూన్తో కలుపుతూ ఆ తర్వాత చేత్తో పిండిని బాగా నలపండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని ముద్దలా కలుపుకోవాలి. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నీళ్లు ఒకేసారి ఎక్కువగా పోయకూడదు. పిండి మరీ మెత్తగా కాకుండా చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోండి. పిండి ఎంత బాగా కలిపితే కజ్జికాయలు అంత బాగా వస్తాయి. ఇలా కలిపిన పిండి ముద్ద మీద ఒక తడిబట్ట కానీ లేదా గిన్నె కానీ పెట్టి పక్కన పెట్టేయండి. ఇలా పిండి నానేలోపు మనం కజ్జికాయల లోపల పెట్టుకునే స్టఫింగ్ అంటే ఆ తీపి పూర్ణాన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకొని మిక్సీ జార్లో వేయండి. మెత్తటి పౌడర్లా చేసుకోండి. అలాగే తీపికి సరిపడా ఒక అరకప్పు చక్కెరను కూడా తీసుకొని విడిగా మిక్సీ పట్టి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో మనం రెడీ చేసిన పుట్నాల పొడి, చక్కెర పొడి వేసి బాగా కలపండి. దీనికి మంచి రుచి రావడానికి ఒక అరకప్పు తురిమిన ఎండు కొబ్బరి, మంచి స్మెల్ కోసం కొంచెం యాలకుల పొడి కూడా వేయండి. మీకు ఇంకాస్త వెరైటీగా కావాలంటే దోరగా వేయించిన గసగసాలు కూడా వేసుకోవచ్చు. ఇవి తింటున్నప్పుడు పంటి కింద తగులుతూ భలే రుచిగా ఉంటాయి.
ఇప్పుడు వీటన్నిటినీ ఉండలు లేకుండా బాగా కలిపేస్తే మన స్టఫింగ్ పొడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మైదా పిండిని తీసుకొని మరోసారి బాగా ఒత్తుకోవాలి. చిన్న చిన్న నిమ్మకాయ సైజు ఉండలుగా చేసి పెట్టుకోండి. ఒక్కో ఉండను తీసుకొని పీట మీద కొంచెం పొడి పిండి చల్లుకుంటూ పల్చటి పూరిలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, పూరి ఎంత పల్చగా ఉంటే మనకు కజ్జికాయలు అంత కరకరలాడుతూ వస్తాయి. మరీ లావుగా ఒత్తితే లోపల సరిగ్గా ఉడకదు. ఇలా పూరి చేసుకున్నాక నేను షేప్ కోసం ఒక మూత తీసుకొని ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు దాని మధ్యలో మనం తయారు చేసుకున్న పొడిని ఒక రెండు స్పూన్లు వేయండి. పొడి మరీ ఎక్కువగా వేయకండి, ఎందుకంటే మడిచేటప్పుడు బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆ పూరి అంచులకు వేలితో కొద్దిగా నీళ్లు రాయండి. ఇలా నీళ్లు రాస్తే మనం మడిచినప్పుడు అంచులు గట్టిగా అంటుకొని నూనెలో వేయించినప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు పూరిని జాగ్రత్తగా సగానికి మడిచి అంచులను వేళ్లతో గట్టిగా నొక్కండి. ఒకవేళ మీ దగ్గర కజ్జికాయలు చేసే మౌల్డ్ ఉంటే పని ఇంకా ఈజీగా అయిపోతుంది. ఒకవేళ అచ్చు లేకపోతే ఇంట్లో ఉండే ఫోర్క్ స్పూన్ తీసుకొని అంచుల మీద చిన్నగా డిజైన్ లాగా నొక్కితే చూడడానికి చాలా బాగుంటాయి. ఇలాగే అన్ని ఉండలతో కజ్జికాయలు చేసి పక్కన పెట్టుకోండి. ఇక ఫైనల్గా స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి కడాయి పెట్టుకొని అందులో వేయించడానికి సరిపడా నూనె పోసుకోండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నూనెను మరీ పొగలు వచ్చేలా కాగనివ్వకూడదు. నూనె మీడియం వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే మనం రెడీ చేసి పెట్టుకున్న కజ్జికాయలను ఒక్కొక్కటిగా జాగ్రత్తగా నూనెలో వేయాలి. నూనె మరీ వేడిగా ఉంటే వేయగానే పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల పచ్చిగా ఉండిపోతాయి. కాబట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. కజ్జికాయలు నూనెలో వేసిన వెంటనే గరిటెతో తిప్పకుండా కాసేపు ఆగాక అవి మెల్లగా పైకి తేలుతున్నప్పుడు రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నిదానంగా వేయించండి. మంట తక్కువలో పెట్టి వేయించడం వల్ల పైన లేయర్ చక్కగా వేగి తింటుంటే మంచి సౌండ్ వస్తూ కరకరలాడతాయి. ఇలా వేగిన కజ్జికాయలను గరిటెతో తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే వేడివేడి కజ్జికాయలు రెడీ అయిపోయాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.